హైదరాబాద్ నగరం నడిబొడ్డున ప్రపంచ సుందరిల పోటీలు నిర్వహించాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తుంది. దీన్ని మహిళా సంఘాలు ఐక్యవేదిక వ్యతిరేకిస్తుంది. ఆడది అంటే ఆట బొమ్మగా, అందాల పోటీ అంటే కొలతలతోటి అందాలు చూసేది కదా, అందానికి కొలమానం ఏంటి అనేది కూడా మహిళా సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. అందం అనేది లేదా ఫిజిక్కి సంబంధించి జెనెటికల్గా తల్లిదండ్రుల నుంచి వచ్చేది తప్ప వాళ్ళ మానసిక పరిస్థితితో వాళ్ళ తెలివితేటల మీద ఆధారపడింది కాదు. కాబట్టి అందానికి నిర్వచనం ఏంటి అనేది ప్రశ్నిస్తూ మహిళా సంఘాలన్నీ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. కేవలం ఆడవాళ్ళకే అందాల పోటీలు పెట్టడంలో అంతరార్థం కార్పొరేట్ శక్తులు ఆడదాన్ని ఒక ఆట వస్తువుగా, కేవలం ఒక అందానికి ప్రతీకగా చూపించే ప్రయత్నం చేస్తుంది. గతం నుంచి కూడా దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అందుకే ఈరోజు ప్రపంచ సుందరి పోటీలను కూడా హైదరాబాద్లో వ్యతిరేకించే దాంట్లో భాగంగా ఖమ్మం జిల్లాలో కూడా ఐక్య సంఘాలు POW కావచ్చు, అట్లాగే ఐద్వా కావచ్చు, సమాఖ్య కావచ్చు, ఈ మూడు సంఘాలు కలిసి కొన్ని కార్యక్రమాలు నిర్వహించారు. పోస్ట్ కార్డు ఉద్యమం నిర్వహించారు. అట్లాగే రేపు అంటే జరగటం మొదలుపెట్టిన తర్వాత వ్యతిరేకించే దానికంటే ముందే ప్రొటెస్ట్ చేయటం మంచిది అనే ఆలోచనతోటి అన్ని జిల్లాల్లో పిలిపించారు. రేపు ఖమ్మం జిల్లాలో మహిళా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో పెవిలియన్ గ్రౌండ్ నుంచి వైరా రోడ్లో ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఆ ర్యాలీని జయప్రదం చేయాలి అని చెప్పి ఖమ్మం జిల్లా ఐద్వా కమిటీ మొత్తాన్ని కూడా పెద్ద ఎత్తున హాజరు కావాలని, ఆడవాళ్ళ మన అస్తిత్వాన్ని కాపాడుకోవాలని, ఆడవాళ్ళు అంటే శక్తి స్వరూపుణులం, మనం అన్నిట్లో ఉన్నాము, కేవలం అందం అనేదే కాదు, ఆడది అంటే అందానికి ప్రతీకగా కాకుండా మా ఇంటెలిజెన్స్ని మనం ఎట్లా అయితే అన్ని రంగాల్లో ఉండాలని కోరుకుంటున్నాం అది కావాలి తప్ప అందాల పోటీని వ్యతిరేకిస్తాము అనేది ఒక ఇండికేషన్ ఇవ్వాలి. దీన్ని ఆపేదానికోసం ప్రయత్నం చేయాలనేది. అట్లాగే రేవంత్ రెడ్డి గారు ప్రతి జిల్లాకి కూడా వచ్చే విదేశాల నుంచి వచ్చే మహిళల్ని ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్కళ్ళని తీసుకొచ్చి పర్యాటక కేంద్రాలను అభివృద్ధి చేస్తానని చెప్పి చెప్తున్నాడు. ఖమ్మం జిల్లాకి కనుక ఎవరినైనా తీసుకొస్తే ఖచ్చితంగా ముందే హెచ్చరిస్తున్నాము, మహిళలుగా మేము అడ్డుకుంటాం. ఈ జిల్లాకి ఎవరిని తీసుకురావడానికి వీలేదు, ఏ జిల్లాకు కూడా తీసుకెళ్ళడానికి వీలేదు. ఖమ్మం జిల్లా లాంటి జిల్లాకి వేరే దేశస్తుల్ని చూసి నేర్చుకోవాల్సిన అవసరం కానీ అగత్యం కానీ ఈ జిల్లా మహిళలకు లేదు అని చైతన్యవంతమైన మహిళా సంఘాలుగా, చైతన్యవంతమైన జిల్లా మహిళల రిప్రజెంటేటివ్స్గా మేము హెచ్చరిస్తున్నాము. దాన్ని కూడా మేము వ్యతిరేకిస్తున్నాం.